నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతు బడి. నా పేరు Rajender Reddy. మనతో పాటు యువ రైతు చీకూరి Arvind గారు ఉన్నారు. గతంలోనే ఆవుల పెంపకంలో తనకున్న అనుభవాన్ని మనతో పంచుకున్నారు. ప్రస్తుతం మనం వాళ్ళు పెంచుతున్నటువంటి పొట్టేల ఫామ్ వద్ద ఉన్నాం. ఇప్పుడు మొట్టమొదటి పొట్టేళ్ల బ్యాచ్ వీళ్ళు పెంచుతున్నారు. కొద్ది నెలలు మాత్రమే అయింది, అనుభవం పెద్దగా లేదు. అయితే స్టార్టింగ్లో ఎలాంటి కష్టాలు ఎదురవుతాయి కొత్తగా పొట్టేలు పెంచుతున్న వాళ్ళకు, వాటిని వీళ్ళు ఏ విధంగా అధిగమించారనే అనుభవాన్ని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు Mahabubnagar జిల్లాలోని జడ్చర్ల మండలంలో ఉన్న స్టేషన్ గొల్లపల్లి గ్రామం ఇది. Arvind గారితో మాట్లాడి పొట్టేళ్ల పెంపకం ఏ విధంగా ఉంది, ఎలా పెంచుతున్నారనే సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అన్న.
ఎన్నున్నాయి పొట్టేళ్ళు మొత్తం ఇప్పుడు?
స్టార్టింగ్ 30 తీసుకున్నాం అన్న.
మొత్తం 30 తీసుకున్నారు.
మొత్తం 30 తీసుకున్నాం ఫస్ట్.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు 27 ఉన్నాయన్న.
27. 3 పొట్టేళ్ళు లేవు. ఎక్కడికి పోయినాయి అవి?
3 కొద్దిగా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయన్న. ఫస్ట్ మేము చూసుకోలేదు సరిగా, లంపి వైరస్ లాగా వచ్చిందన్న లోపల లోకం.
ఆహాహా.
అయితే మేము ఏంది మేస్తలేదు అని నేను చూసిన. వాళ్ళు ఏమన్నారంటే డాక్టర్ని కూడా రప్పించిన. నేను ఇచ్చిన
ఏది వెటర్నరీ డాక్టర్
ఇంజక్షన్స్ ఇచ్చిన, చెప్పినవి ఇచ్చిన, అయినా సెట్ కాలేదన్న, తీసేయని చెప్పేసారు. మళ్ళీ దానివల్ల వేరే దాంట్లో కూడా వైరస్ వస్తుందని చెప్పారు, దానివల్ల అవి తీసేసిన. ఇంకా ఇప్పుడైతే 27 ప్రస్తుతం 27 ఉన్నాయి, మంచిగా ఉన్నాయి ఇవి.
తీసేసినారు. 27 ఉన్నాయి. అవి తీసేయడం అంటే అమ్మేసిరా ఎవరికైనా?
ఇంకా తీసేసి అమ్మేసిన అవి ఇంకా.
మామూలుగా అమ్మేసినారు. ఇప్పుడు 27 ఉన్నాయి కదా, అసలు ఈ 30 ఎక్కడికి వెళ్ళి తెచ్చుకున్నారు?
అవునన్న. కోదాడ నుంచే మల్లెపల్లి అని ఉంటుంది అన్న, కోదాడ సైడ్ పోతుంటే మా మల్లెపల్లిలో తీసుకున్నామన్న.
కొండమల్లెపల్లి. దేవరకొండ దగ్గర ఉంటుంది కొండమల్లెపల్లి.
అవునన్న, అక్కడ తీసుకున్నాం.
అక్కడ సంతకు పోయి తెచ్చుకున్నారా?
అవునన్న.
ఆదివారం ఆదివారం నాడు జరుగుతుంది అక్కడ పశువుల సంత.
అవునన్న,
అక్కడికి పోయి అన్నీ వేరు వేరు వాళ్ళ నుంచి తెచ్చుకున్నారా, అన్నీ ఒకరి నుంచి తెచ్చుకున్నారు?
అన్నీ ఒకరి దగ్గరనే బ్యాచ్ ఉన్నది, బ్యాచ్ తీసుకున్నామన్న. 4 మంత్స్ అవుతుందన్న తీసుకుని.
ఎన్నాళ్ళు? 4 నెలలు అవుతుంది. మొత్తం 30 పొట్టేలు పిల్లలు ఎంత పడ్డది ఆ రోజు మీరు తెచ్చుకున్నప్పుడు?
మనకు స్టార్టింగ్ 8,000 పడ్డది అన్న, 8,000 పడ్డది అన్న.
ఒక్కొక్కటి 8,000 పడ్డా? అంటే 2,40,000 రూపాయలు పెట్టిండ్రు ఆ రోజు.
2,40,000.
ఆహాహా. అంటే ఎంత ఉండే ఆ రోజు, ఎన్ని నెలల వయసు ఉండే వాటికి?
అది 4 మంత్స్ అంటే మాకు వచ్చిన అన్న బాగానే ఉండే, 6 మంత్స్ దగ్గర ఉన్నదేమో పిల్ల.
ఇప్పుడు ఎంత అవుతుంది? ఇప్పుడు వీటి ఏజ్ ఎంత ఉంటుంది ఒక్కొక్క దాన్ని?
ఏమో నా ఏజ్ అయితే కనెక్ట్ మనం ఫస్ట్ కదన్న బ్యాచ్, అంత ఐడియా లేదు కానీ చూసే వెయిట్ అయితే చెప్పగలుగుతామన్న.
ఫస్ట్ కాబట్టి మీకు ఇంకా ఆహాహా 2,40,000 ఎంత ఉంటుంది వెయిట్? ఇప్పుడు పట్టుకొని చూస్తున్నారు
ఇంకా ఒకటి 15 కిలోలు ఉంటుంది, ఒకటి 10 పైన ఉన్నాయన్న, అన్ని 10, 12, 10 అర్థమైపోతుంది అన్న.
10 పైన. జోకి చూస్తారా, జస్ట్ పట్టుకొని చూస్తున్నారా?
మనం సైజ్ చూస్తే దాన్ని చూస్తే అర్థమవుతుందని మంచిగా వెయిట్ వచ్చింది.
అర్థమవుతుంటుంది. ఓకే, ఇప్పుడు 4 నెలల నుంచి పెంచుతున్నారు.
4 నెలల నుంచి
2,40,000 రూపాయలు అయింది. ఎట్లా తెచ్చుకున్నారు? అక్కడికి వెళ్ళి ఆటో మాట్లాడుకుని.
ఆటో మాట్లాడుకుని వాళ్ళు వేసుకొని వచ్చాను.
మళ్ళీ దానికి ఎంత అయింది కిరాయి?
3,000 ఏమైందన్న, 3,000.
3,000. అంటే మొత్తం 2 లక్షలు 2.5 లక్షల వరకు ఖర్చు అయింది.
మేము వేరే వాళ్ళిద్దరం కలిసి తీసుకున్నాం. మా ఆటో చార్జ్, మేము ఆటో చార్జ్ చేసుకొని వాళ్ళే కూడా అంతే అన్న, మంచిగా ఉన్నాయి వాళ్ళే కూడా.
వాళ్ళ ఎట్లున్నాయి మరి పిల్లలు? వాళ్ళు ఎన్ని తెచ్చుకున్నారు?
వాళ్ళు కూడా 30 తెచ్చారు వాళ్ళు కూడా, మా ఊరు వాళ్ళేనా.
మీ ఊరు వాళ్ళేనా? ఓకే, ఇప్పుడు ఇంకా 4 నెలలు పెంచారు కదా, ఇంకెన్నాళ్ళు పెంచినాక అమ్మాలి మరి వీటిని?
లేదన్న, నెక్స్ట్ మంత్ 10కి బక్రీద్ ఉంది అన్న, బక్రీద్కి అమ్మేస్తున్నాం.
బక్రీద్కి అమ్మేయాలని, బక్రీద్కి అమ్మేసుకోవాలనే టార్గెట్లో.
బక్రీద్కే మా బక్రీద్ కొరకే బ్యాచ్ చేసిన దాంట్లో
ఓకే, ఏమేమి పెడుతున్నారు మరి రోజు వీటికి తిండి, ఫుడ్?
అన్న. 3 అవర్స్ మార్నింగ్ చెప్తాను, బయట మేపుతా.
బయట మేపుతున్నారు. మీ నాన్ననా ఎవరో మేపుతున్నారు ఇంతకుముందు?
మా నాన్ననే 3 అవర్స్ బయట మేపుతా, తర్వాత లోపలికి ఇంట్లోకి వచ్చేస్తాయి. మళ్ళీ సాయంత్రం 3 గంటలకు ఇప్పుతా. సేమ్ ఇంకా ఆవుల దానిలాగా అన్న.
మీకు మంచి ప్లేస్ ఉన్నది ఇక్కడ బాగా.
బాగా ప్లేస్ ఉంది. ఇంకా సేమ్ ఆవుల దానిలాగా మేము ఇవి కూడా 3 గంటలకు వేస్తా, 3 గంటలకు వచ్చి ఇప్పేస్తా. 6:30 వరకు మేస్తాయి బయట. వర్షం పడితే మాత్రం లోపలికి కొడతా తడ
ఏది ఉదయం 3 గంటలు, మధ్యాహ్నం మళ్ళీ 3 గంటలు.
అంతే.
ఆహా, ఉదయం ఎన్ని గంటలకు? 8 గంటలకు అట్లా తిప్పుతారా?
8 లేదన్న, 7 గంటలకు 7:30కి ఇప్పేస్తా.
7, 7:30కి ఇప్పి 10:30
ఎండ వెళ్ళక ముందుకి ఇప్పేస్తా. 10, 11, 10:30 వరకు ఒక మన ఓపిక అన్న. కానీ ఖచ్చితంగా అయితే 3 గంటలు అయితే ఖచ్చితంగా బయట తిప్పుతా మేము.
బయట తిప్పుతారు. మళ్ళీ మధ్యాహ్నం మళ్ళీ ఒక 3 గంటలు తిప్పుతారు.
అవునన్నా.
3 గంటలు బయట తిప్పుడైనా మళ్ళీ మేత ఏమైనా వేస్తారా?
సాయంత్రము ఇంట్లోకి లోపలికి వచ్చేటప్పుడు కొద్దిగా అవి వేస్తాను, ఏమంటారు మన మక్కలు, బియ్యం రెండు కలిపి దానాలాగా ఫీడింగ్ ఇచ్చేస్తా.
దొడ్డు బియ్యము వేస్తారు. ఆహా, ఫీడింగ్ అవి ఇస్తారు, మక్కలు అవి.
అవునన్న, దాన వెయిట్ కొరకన్న, వెయిట్ వచ్చి మంచి ఇంకా గడ్డి ఇట్లా ఏమి ఏమన్నా.
గడ్డి ఏమి వేయరా ఇక? అంటే మీకు ఉన్నట్టుంది కదా ఆల్రెడీ ఆవులు పెంచుతున్నారు, సూపర్ నేపియర్ అవన్నీ ఉన్నాయి, వాటికి ఏమి వేయాల్సిన అవసరం లేదు.
అవునన్న, తింటే కానీ వేస్తే కానీ ఇంకా బయట తిరుగుతున్నాయి కానీ ఇదే మస్తు గడ్డి ఉంది బయట మొత్తం.
ఇంకా అవసరం ఏముంది కానీ పచ్చి గడ్డి దొరుకుతుంది అటు ఇటు నాకు.
సొప్పల పోటు అంతా వచ్చి మేసేసాయి అంతా.
ఓకే, ఇప్పటివరకు ఇంకా ఫీడింగ్ తప్ప వేరే ఏమి ఇవ్వలే. మరి ఈ రోగాలు ఇవి రాకుండా ఏమేమి ట్రీట్మెంట్ చేసుకున్నారో మీకు తెలియదు కదా ఫస్ట్ టైం కదా.
లేదా అవునన్న, స్టార్టింగ్ నేను ఎవరిని తెలియక అనుభవం లేక తీసుకున్నా అంటే ఏం కాదు, బ్యాచ్ అయితే స్టార్ట్ చేద్దాం ఎట్లుంటుందో ఫస్ట్ ఏదైతే ముందు అడుగు వేసినా కానీ తెలిసేది ఏ విషయమైనా.
అవును అవును, అందుకని కొన్ని పెట్టుకొని చేసుకున్నారు.
ఎక్కువ లేకుండా 30 తీసుకున్నాము. ఇంకా అందులో 3 పోయినాయి, ఇంకా ఉన్నాయి 27 ఉన్నాయి. ఇంకా అందులోనే మనం మంచిగా వస్తుంది ప్రాఫిట్.
4 నెలలు పెంచారు, ఇంకొక నెల పెంచాలి,
ఇంకా నెల ఇంకా అంతే 15 రోజులు అన్న ఇంకా.
ఇంకా 15 రోజులు అంటే సో ఒక 5 నెలలు అనుకోండి మొత్తం.
అవునన్న.
5 నెలలు పెంచిండ్రు, మరి ఎంత పోతుందని అంచనా చేస్తున్నారు ఒక్కొక్కటి?
అన్న 12, 13, 14, 15 వరకు వస్తాను వెయిట్ బట్టి. ఇంకా
12, 13, 14 వేలు.
పిల్ల బట్టి రేట్ అన్న. ఇంకా పిల్ల సైజు చూసి
అదే అదే, బలంగా పెరిగితే ఒక రేటు, కొంచెం బక్కగా ఉండి కొంచెం బరువు తక్కువ ఉంటే ఒక రేటు.
మినిమం అయితే 10,000 పైన అన్న, మినిమం 10,000 పైన.
10,000 పైన. ఇంకా మనం పెట్టింది 8,000 కదా, మరి ఎక్కువ పెట్టినట్టు అనిపించిందా రేట్ ఏమైనా?
మళ్ళీ అంత లేదు అన్న, లేదన్న పిల్ల చూసి మాకు పిల్ల పెద్ద పిల్ల వచ్చింది కాబట్టి అమౌంట్ ఎక్కువైంది.
అప్పుడు 8,000 పడుతుందా తక్కువ పడుతుంది అంటారు కదా. అన్నీ ఒకేసారి గంపగుత్తన తీసుకున్నారా? ఒక్క ఆయన కాడ నుంచే.
మొత్తం ఒక ఆయన దగ్గరికి వెళ్ళి మొత్తం తీసుకున్నాం.
అంటే ఒకటి చిన్నగా ఉన్నా దానికి ఎక్కువ పెట్టారు.
అన్నీ చిన్నగా ఉన్నాయి కూడా కలిపి పెడతారు వాళ్ళు. ఎట్లా అంటే మొత్తం బ్యాచ్ పెద్ద పెద్ద అన్నీ ఇట్లా లాస్ట్కి పెడతారు, చిన్న చిన్న అన్ని మధ్యలో పెట్టేస్తారు. మొత్తం ఎన్ని ఉన్నాయి ఇన్ని లెక్క చెప్తారు అని మొత్తం మాట్లాడేస్తారు. రేటు
ఏం ధర చెప్తే ఏం ధరకి ఇచ్చారు?
మనకు వాళ్ళు చెప్పింది 8, 5, 9 చెప్పిర్రు అన్న లాస్ట్.
9.
అప్పుడే అంటే అప్పుడు మనకు వచ్చేది 8 కిలోలు 9 కిలోలు పడుతుంది పిల్ల. ఇప్పుడేమో 12, 13 కిలోలు పడుతుంది ప్రతి పిల్ల.
3-4 కిలోలు పెరిగింది.
3-4 కిలోలు పెరిగిందన్న.
నెలకు ఒక కిలో పెరిగితే సరిపోతుందా మనకు?
నాటు అన్న మొత్తం ఇది మన నాటు ఇవి మొత్తం నాటు, అదే బ్రీడ్ నాటువి, నాటు ఇది మొత్తం.
ఏం బ్రీడ్? అదే నాటేనా? మాచర్ల బ్రీడ్ అని అంటారు మనకాడ ఎక్కువ నడిచేది.
ఏంటంటే వైట్ కొన్ని ఉంటాయి చూడన్న, అవి ఆ బ్రీడ్ అవి అంటే అవి మొత్తం తొందర వెయిట్ గెయిన్ అవుతుంది కానీ మంచిగా ఉండదు, అది టేస్ట్ ఉండదు దాన్ని.
ఇవి హైబ్రిడ్ లాగా ఉండేవి, అవి కావు. ఓకే, ఇవైతే ఇప్పుడు ఎర్ర.
మంచిగా ఉండదు నాటు కదా అన్న, మంచిగా ఉంటుంది.
ఓకే ఓకే, సో రేటు కూడా బాగానే వస్తుంది.
మాంసం రేట్ నాటు దాంట్లోకే ఎక్కువ అన్న ఇంకా.
బక్రీద్ బ్యాచ్ కాకుండా వేరే బ్యాచ్ అయి ఉంటే పిల్ల ధర తక్కువ పడేది అనిపించిందా?
అవునన్న, ఇది అందరు బక్రీద్ కొరకే తీసి రెడీగా పెట్టుకుంటున్నారు కాబట్టి రేట్ పెట్టేసిండు అంత.
తీసుకుంటారు కాబట్టి ఆ టైంలో ధరలు ఎక్కువ పడతాయి. ఇప్పుడు రేట్ ఎక్కువ వస్తుంది కాబట్టి అప్పుడు రేట్ ఎక్కువ పెట్టి తెచ్చుకుంటుంటారు.
అవునన్న.
ఇంకా వేరే దానాలు అయితే ఏమి ఇవ్వలే, ఇంకా మొక్కజొన్న దొడ్డు బియ్యం కలిపేసినారు అప్పుడు డైలీ సో ఏమన్నా గడ్డి కూడా బయట తిప్పుతున్నారు మీకు.
మక్క అదొక అంతే, రెండు కలిపిస్తాం సాయంత్రం, డైలీ సాయంత్రం ఇచ్చేస్తాం. అవునన్నా. బయట మెసేజ్ ఫుల్ మెసేజ్, ఇంకా వాటర్ తాగితే ఇంట్లో వచ్చి ఇప్పుడు రెస్ట్ ఇంకా మళ్ళీ దీనిలోకి నీడకే మంచిగా రెస్ట్ ఉంటాయి. 3 గంటలకు వచ్చి చెప్తా, మళ్ళీ బయటకు వస్తే మంచిగా 6:30 వరకు మంచిగా మంచిగా మేసేసాయి, తీసుకొచ్చి దానా వేసేస్తా దీనిలో కూడా ఇంత తినేసి అయిపోయి పడుకుంటా.
ఈ వ్యాక్సిన్ మరి రోగాలు రాకుండా ఏమైనా టీకాలు అవి మీరే వేసుకున్నారా, డాక్టర్ని పిలిపించి చేయించినారా?
లేదన్న ఈ టీకాలని ఏం వేయాలి నాటన్న, అసలు ఏం రోగాలు ఏం అయిపోయలేదు ఇంతవరకు, మేము ఏం అయిపోయలేదు.
ఇప్పుడేం తెచ్చుకున్న కాడ నుంచి, అంటే ఎండాకాలం సీజన్లో తెచ్చినారు కాబట్టి ఇంకా ఏం కాలే.
4 నెలలు అవి మూడు ఎట్లా అంటే ఏం కాలేదు. ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయినా కూడా వర్షం పడుతుంటే తీసుకొచ్చి లోపల కొట్టేస్తా, వర్షం తడవని అని. ఇంకా పిల్లని వర్షానికి తడితే పిల్ల మెత్తగా అయిపోతుంది, ఇంకా ఖరాబ్ అయిపోతుంది పిల్ల. అట్లని వర్షానికి తడవనీయకుండా రేకులు గిట్ల అన్నీ సెట్ చేసుకుని ఇక్కడ నేను.
ఆహాహా, ఓకే. మీ నాన్న కానీ వాళ్ళకి కానీ ఏమైనా అనుభవం ఉన్నదా ఈ వీటిని పెంచిన అనుభవం?
లేదన్న, ఫస్ట్ మా నాన్న కూడా ఇంతవరకు ఎప్పుడు పెంచలే, మా ఫ్యామిలీలో ఇదే స్టార్టింగ్ ఇదే.
ఎక్కడ అమ్మాలి మరి రేపు బక్రీద్ పండుగ సందర్భంగా ఇవి
వస్తారన్న హైదరాబాద్ వాళ్ళు మన ఊర్లోకి వస్తారు, వాళ్ళే వస్తారు, వాళ్ళే కొనుగోలు చేస్తారు, వెళ్తారన్న.
వస్తారా? ఆహాహా, వాళ్ళు వస్తారు, కొనుగోలు చేస్తారు. సో ఒకేసారి డబ్బులు వచ్చేస్తే అయిపోతుంది.
వాళ్ళే చేస్తారు.
ఈ బ్యాచ్ ఎట్లా అయిందనే దాన్ని బట్టి మనం నెక్స్ట్ బ్యాచ్ ప్లాన్ చేసుకుంటాం.
అవును, ఒకటేసారి మొత్తం నెక్స్ట్ బ్యాచ్ మనకు అర్థమైపోతుంది ఏంది ఇప్పుడు ఇట్లా వస్తున్నాయి, దానికి ముందే టీకాలు అన్నిట్లకి ఇప్పించుకో. ఇంతవరకు అయితే ఏ దానికి టీకాలు ఇప్పలేము, ఓన్లీ పురుగుది ఏంటంటే పురుగు కొడతాయి, ఆ పురుగుది ఒకటి ఇంజక్షన్ ఇస్తా, సాయంత్రం వరకు క్యూర్ అయిపోతుంది అది. ఇంకంతే, ఏ దానికి ఏ రోగం రాలే, అంతే.
అంటే ఏది పురుగు కొడితే దానికి ఇంజక్షన్ ఇచ్చుకుంటారు. మీ కాడ ఉందా ఇంజక్షన్?
ఉన్నాయండి ఇంజక్షన్స్ ఉన్నాయి.
ఆహాహా, ఓకే. వేరే వ్యాక్సిన్ అయితే ఏమి ఇవ్వలేదు.
ఏ వ్యాక్సిన్ ఇవ్వాలన్నా
కానీ అన్ని సీజన్లలో అట్లా సెట్ కావు. అదే మీకు ఈ ఫస్ట్ టైం కాబట్టి ఎండాకాలంలో తెచ్చుకున్నారు కాబట్టి సెట్ అయ్యింది.
ఎండాకాలం కాబట్టి ఇంకా ఎక్కువ పట్టదు అన్న, ఎండాకాలం మంచిగానే ఉంటాయి పిల్ల, వానాకాలమే ఖరాబ్ అయ్యేది పిల్ల, వర్షం తడిసి.
అదే ఓకే. ఇప్పుడు ఒకవేళ మరి ఈ షెడ్ కొత్తగా వేసుకున్నారా, పాతదే ఉండినా?
లేదన్న, ఇది పాతదే అన్న, ఇది పింఛన్ ఒకటి వేసుకున్నాం మేము, రౌండ్ ఇండ్లకి లోపలికి వేయడానికి పింఛన్ ఒకటి వేసుకున్నాం.
ఓన్లీ చుట్టూ ఫెన్సింగ్ ఒకటి తిప్పుకున్నాడు ఈ లోపల తోలుకోవడానికి.
నైట్ ఇక్కడనే పడుకుంటాం, ఈడనే పడుకుంటాం ఇంకా.
ఇక్కడ ఉంటారు ఎవరో ఒకరు. ఓకే. సో ఇవి పెరిగి ఇది అమ్మితే కానీ లాభం ఎంత వస్తుంది ఏందనేది మనకు తెలియదు. ఇప్పుడు ఎట్లా ఏ ధరకు వస్తే ఇచ్చేద్దాం అనుకుంటున్నారు మరి?
ఏం లేదన్న, మంచి రేట్ వచ్చి ఇచ్చేద్దాం అనుకుంటున్నా, ఇంకా మన లాస్ పోవద్దు, అట్లా మనం పెంచుకున్నందుకు లాస్ పోవద్దు, మంచి రేట్ వచ్చి ఇచ్చేస్తాం.
అదే అదే పెంచుకున్న దానికి. ఓకే ఓకే, అదే ఇంక దాని సైజుని బట్టి చూసి వాళ్ళు పెడితే అన్ని గుత్తాలు ఇచ్చేసేయాలనే చూస్తున్నారు.
సైజ్ బట్టి వాళ్ళు కూడా. అవునన్న, ఒకటేసారి బ్యాచ్ బ్యాచ్ తీసేస్తే అమౌంట్ ఎగ్దాం వస్తాయి మనకు, ఒక్కొక్కటి తీస్తేనేమో కనిపించదు అమౌంట్ అట్లా అని.
అవునవును, మళ్ళీ మనం పెట్టిన ఎన్నో తెచ్చిపెట్టి ఉంటాం, అదంతా ఒకేసారి రాకుంటే అది.
అవునన్న, ఇబ్బంది అవుతుంది అవును.
ఓకే ఓకే, రైట్ అండి, thank you.
Okay అన్న.
ఇది Arvind గారు చెప్తున్నది. 4 నెలల క్రితం 30 పొట్టేలు పిల్లలతోటి వీళ్ళు పొట్టేళ్ల పెంపకం మొదలు పెట్టామని చెప్తున్నారు. అయితే వీళ్ళకు చుట్టంతా కూడా వ్యవసాయ పొలాలు ఉన్నాయి, ఖాళీ స్థలాలు కూడా ఉన్నాయి. కాబట్టి రోజు ఉదయం ఒక 3 గంటలు, మధ్యాహ్నం ఒక 3 గంటలు బయటనే తిప్పుతున్నాను తప్పితే స్టాల్ ఫీడింగ్ అయితే ఇవ్వడం లేదని చెప్తున్నారు. తీసుకొచ్చుకున్నప్పుడు ఇవి కొండమల్లెపల్లి, నల్లగొండ జిల్లా కొండమల్లెపల్లిలో ఉన్నటువంటి పశువుల సంతలో అక్కడ జీవాలు ఇవన్నీ కూడా తీసుకొస్తుంటారు. అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాం అనేది Arvind గారు చెప్తున్నారు. ఆ రోజు అయితే మాకు ఒక పొట్టేలు పిల్ల సగటున 8,000 రూపాయలు పడింది, అన్ని గంపగుత్తగా తీసుకొచ్చుకున్నామని చెప్తున్నారు. ఇప్పుడు ఇంకొక 15 రోజుల్లో బక్రీద్ పండుగ వస్తుంది. బక్రీద్ పండుగను దృష్టిలో పెట్టుకొని ముందు తెచ్చుకున్నాం అనేది చెప్తున్నారు. బక్రీద్ పండుగ కోసం పెంచుకోవాలని తెచ్చుకున్నారు కాబట్టి ఆ సమయంలో పిల్లల ధర అధికంగా పడ్డట్టుగా అనిపిస్తుంది. సాధారణంగా అయితే అంత ధర ఉండదు, కాకపోతే కొంచెం ఎక్కువ ధర పెట్టి తెచ్చుకున్నట్టుగా తెలుస్తుంది. తెచ్చుకునే వాళ్ళు ఎవరైనా ధరలు ఏ విధంగా ఉంటున్నాయి అని పూర్తిస్థాయి విషయాన్ని తెలుసుకొని తెచ్చుకోవాలి. ఇప్పుడు మాత్రం తెచ్చుకున్న తర్వాత ఒక్కొక్క పొట్టేలు పిల్ల 3 కేజీల నుంచి 4-5 కేజీల వరకు అయితే బరువు పెరిగినాయి కొన్ని అనేది మాకు అనిపిస్తుంది. ఒక 2-3 పిల్లలు సరిగ్గా పెరగలేదు, కొంచెం ఇబ్బందిగా అనిపిస్తే వాటిని తీసేసాము, మధ్యలోనే అమ్మేసుకున్నాం. ఇప్పుడైతే 27 పొట్టేలు ఉన్నాయి మా దగ్గర అని చెప్తున్నారు. ప్రస్తుతానికైతే పొట్టేలు పిల్లను బట్టి 10,000, 11,000, 12,000, 13,000, 14,000 వరకు కూడా ధరలు నడుస్తున్నాయి. ఒకేసారి వచ్చే వాళ్ళకు మొత్తం గంపగుత్తగా ఇవ్వడానికి మేము ప్లాన్ చేసుకుంటున్నామని చెప్తున్నారు. ఎండాకాలం సీజన్లో తెచ్చుకున్నారు. అంటే మనం ఇప్పుడు మే నెలాఖరులో ఉన్నాము, జూన్ నెలలోకి వచ్చేస్తున్నాము. కాబట్టి వీళ్ళు ఫిబ్రవరిలో అట్లా తెచ్చుకున్నారు. ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే దాదాపు ఇట్లా ఈ సమయంలో తెచ్చుకున్నారు కాబట్టి ఎండాకాలం, చలికాలం కూడా పూర్తయిపోయి ఎండాకాలం సమయంలో తెచ్చుకున్నారు కాబట్టి వీళ్ళకైతే పెద్దగా రోగాలు ఏమీ రాలేదు, వ్యాక్సినేషన్ కూడా ఏమీ ఇవ్వలేదు. అప్పుడప్పుడు పుర్రు కొడుతుంటే వాటికి మాత్రమే ఇంజెక్షన్ ఇచ్చుకున్నాం అనేది చెప్తా ఉన్నారు. అంతకుమించి వేరే అయితే ఏమీ చేయలేదు. కాకపోతే వేరే సీజన్లలో వర్షాకాలంలో తెచ్చుకుంటే మాత్రం కొంచెం వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు బయట తిప్పుతున్నారు కాబట్టి. స్టాల్ ఫీడింగ్ చేసే వాళ్ళు కూడా వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండి వాటి మించి అవగాహన పెంచుకున్న తర్వాత మాత్రమే ఈ పొట్టేళ్ల పెంపకాన్ని మొదలు పెడితే మంచి ఫలితాలు తీసుకోవచ్చు. తెలుసుకోకుండా చేస్తే మాత్రం రోగాలు వచ్చి ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీళ్ళైతే మొత్తం ఒక 2,40,000 రూపాయలు దానికి ఖర్చు పెట్టుకున్నారు. చిల్లర చిల్లర ఖర్చులు అంటే ఈ షెడ్ ఆల్రెడీ ఉంది వీళ్ళకు కాబట్టి అది అదనపు ఖర్చు అయితే కాదు. పక్కన ప్లేస్లు కూడా ఉన్నాయి కాబట్టి స్టాల్ ఫీడింగ్ కూడా ఏమీ చేయడం లేదు. కొంతవరకు మొక్కజొన్న పిట్టు, అదేవిధంగా కొంత దొడ్డు బియ్యం అందులో కలుపుకొని అప్పుడప్పుడు దానాగా ఇచ్చుకుంటున్నామని చెప్తున్నారు. అది మిస్తే పెద్దగా ఖర్చులు లేవు. ఇది కూడా కొంత షెడ్ మాత్రం ఇది ఫెన్సింగ్ ఒకటి వేసుకున్నారు, అదనంగా ఫెన్సింగ్ వేసుకున్నారు. సో బాగుంది, మొదటిసారి పెంచాము, పర్వాలేదు. మేము చేసిన కష్టానికి తగిన ఫలితం వస్తే సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే మొదటిసారి కాబట్టి పెద్దగా లాభాలు అయితే ఆశించడం లేదు. కాకపోతే ఒక అనుభవం మిగులుతుంది. తర్వాత దీన్ని మీద ఎంత లాభం వచ్చిందన్న దాన్ని బట్టి నెక్స్ట్ బ్యాచ్ ఏ విధంగా పెంచాలనే దాన్ని మేము ఆలోచన చేసుకుంటామనేది Arvind గారు చెప్తున్నారు. ఒకవైపు 8 హెచ్ఎఫ్ ఆవులు ఉన్నాయి, హెచ్ఎఫ్ ఆవులతోటి డైరీ ఫామ్ నిర్వహిస్తున్నారు. మరోవైపు దానికి అనుబంధంగా ఇక్కడే ఉంటున్నాం కాబట్టి వాళ్ళ నాన్న వాళ్ళ అన్న కూడా ఉన్నారని చెప్పారు. వాళ్ళందరూ కలిసి ఈ విధంగా పొట్టేలు పెంచుకుంటున్నారు. మరోవైపు హెచ్ఎఫ్ డైరీ ఫామ్ కూడా నిర్వహించుకుంటున్నారు. ఈ పొట్టేళ్ల పెంపకంలో అనుభవం వచ్చిన తర్వాత అవసరమైతే వీటి సంఖ్యను కూడా పెంచుకొని ఇంకా పెద్ద ఎత్తున కూడా పెంచేందుకు ప్లాన్ చేసుకుంటామన్నది Arvind గారు వేసుకుంటున్న ప్రణాళికగా చెప్పారు. కాబట్టి వారికి మంచి ఫలితం రావాలి, ఇంకా మున్ముందు మరిన్ని పెంచి మంచి లాభాలు తీసుకోవాలని మనం కోరుకుందాం. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.